హాయ్ ఫ్రెండ్స్, ఈ మూవీ 2 అవర్స్ ఉంటుంది. యాక్టర్ యాక్ట్రెసెస్ వచ్చేసి అభయ్ వర్మ, శర్వారి, సత్యరాజ్, మోనా సింగ్. డైరెక్టర్ ఆదిత్య. ఈ మూవీ డిస్నీ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ చిత్రం 30 కోట్లతో తీస్తే కలెక్షన్ వచ్చే వరకు 130 కోట్లు వచ్చేసింది. ఇక స్టోరీలోకి వెళ్తే 1953 సంవత్సరం కొనక్క అనే గ్రామంలో ముంజా అనే బాలుడు తనకంటే 7 ఏళ్ల పెద్దదిగా ఉన్న అమ్మాయిని ప్రేమిస్తాడు. అది విన్న వాళ్ళమ్మ ఇంట్లో కొట్టి అందరి ముందు గుండు కొట్టిస్తుంది. దానికి అవమానం చెంది తన చెల్లెలితో చిట్టపూడి అనే ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ చెల్లిని బలియబోగా చెల్లి తనను తోసినప్పుడు చెట్టుకు తల తగిలి చనిపోతాడు. అప్పటి నుండి ముంజా బ్రహ్మరాక్షసునిగా మారుతాడు. ఇక కొద్ది సంవత్సరాల తర్వాత పూణేలో బిట్టు హెయిర్ డ్రెస్సర్గా ఉంటాడు. అతడికి ఎప్పుడు ఒక కల వెంటాడుతూ ఉంటుంది. అది ఓ రావి చెట్టు, దానిపై స్పష్టంగా కనబడే ఓ భయానక రూపం. అది కనిపించినప్పుడల్లా బిట్టు భయపడతాడు. సోదరి ఎంగేజ్మెంట్ కోసం తన పూర్వీకుల ఊరికి వెళ్ళిన అతడికి అక్కడ రావి చెట్టుపై ఉన్న ముంజా అనే బ్రహ్మరాక్షసుడు వల్ల తన తండ్రి చనిపోతాడు అనే విషయం తెలుస్తుంది. ఎమోషనల్తో బిట్టు కూడా అక్కడికి వెళ్ళగా కాపాడటానికి వచ్చిన వాళ్ళ బామ్మ గీత చనిపోతుంది. ముంజా చెట్టుని వదిలి బిట్టును పట్టుకుంటాడు. తనకు ముంజా పెళ్లి చేయమని చెప్తాడు. అప్పుడు బిట్టు వెనుక సిటీకి వచ్చి బిట్టు ప్రేమించిన అమ్మాయినైనా బేలాతో పెళ్లి చేయమని అంటాడు. అప్పుడు ఈ విషయం మొత్తం తన ఫ్రెండ్ అయిన సెల్ఫీ బర్గ్తో చెప్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఒక ప్రొఫెషనల్ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి చెప్పగా అతడు వారికి సహకరిస్తాడు. ఆ ముంజాను బిట్టు నుండి ఎలా కాపాడుతాడో ఆ సినిమా చూడవలసిందే. అక్కడ కామెడీ, థ్రిల్లర్, హర్రర్ పూర్తిగా ఉన్నాయి. ఇక క్లైమాక్స్ వచ్చే వరకు ఒక మేకను బలిచ్చి బిట్టు రక్తం దాని నుదుటిపై రాసి ఆ మేకను బలి ఇస్తాడు. అంతటితో ఆ రాక్షసి ఆ చెట్టు మొత్తం మంటల్లో తగలబడిపోతుంది. ఇక ఫైనల్గా నా యొక్క న్యూ తెలుగు మూవీ రివ్యూస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.